నమస్తే అండి. ఢిల్లీ పర్యటనలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పైన ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఎన్నికల కోడ్ ఉన్నా దానిని ఉల్లంఘించి తనకు భద్రత కల్పించడం లేదని అంటున్నాడని, జగన్ లాంటి రాజకీయ నాయకుడిని ఇప్పటి వరకు చూడలేదని కామెంట్స్ చేశారు. కోడ్ ఉన్నందున రావడానికి వీల్లేదని పోలీసులు చెప్పినా మిర్చియార్డుకు వెళ్ళి రాజకీయాలు చేశారని, ప్రజల సమస్యల పరిష్కారం కోసం జగన్ రాజకీయాలు చేయాలని హితవు పలికారు. అలాగే మిర్చి రైతులను ఆదుకుంటామని, ఎవరూ ఆందోళన చెందవద్దని, మిర్చికి విదేశాల్లో డిమాండ్ తగ్గడం వలన రైతులకు నష్టం జరుగుతుందని, రైతులను ఎలా ఆదుకోవాలో కొన్ని ప్రతిపాదనలు కేంద్రం ముందు ఉంచామని ముఖ్యమంత్రి మీడియాకు చెప్పారు. అయితే విజయవాడలో ఓ మ్యూజిక్ షో కోసం సీఎం, డీసీఎం, మంత్రులు అందరూ హాజరైనప్పుడు ఎన్నికల కోడ్ లేదా అని వైసీపీ ఇప్పుడు ప్రశ్నిస్తోంది. నిన్న మిర్చి రైతుల సమస్యలను తెలుసుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గుంటూరు మిర్చి యార్డుకు వెళ్తే పోలీసులు సరైన భద్రత కల్పించలేదని వైసీపీ ఆరోపిస్తూ ఈవేళ గవర్నర్కు కూడా ఫిర్యాదు చేశారు. అలాగే జగన్కు కేంద్ర బలగాలతో భద్రత కల్పించాలంటూ వైసీపీ పార్లమెంటరీ పక్షనేత మిథున్ రెడ్డి కేంద్ర హోంశాఖకు లేఖ రాశారు. ఇప్పటికీ రాష్ట్రంలో ఎక్కడ చూసినా రెడ్ బుక్ను వైసీపీ నేతలపైన ప్రయోగించి దాడులు, అరెస్టులు చేస్తున్నారని ప్రధాన ఆరోపణ వైసీపీ నుండి వస్తోంది. అయితే ఇప్పుడు చివరికి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి కూడా భద్రత లేకుండా, సరైనటువంటి భద్రత లేకుండా చేస్తున్నారు. కాబట్టి కేంద్రం భద్రతను కల్పిస్తుందని ఇప్పుడు వైసీపీ నమ్మకంతో ఉంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవడం లేదు భద్రత పైన. కేంద్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి భయపడి ఒకవేళ ఏమైనా వెనక్కి తగ్గుతుందా, భద్రత కల్పిస్తుందా అన్నటువంటిది మీమాంసగా ఉన్నటువంటి పరిస్థితి. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.